ఎక్కువ మంది ఉన్నారు కూడా. మీరు కూర్చోండి అన్న, అట్లా బాగుండదు కదా.
కేవీఎస్ఎన్ అది.
చెప్పండి.
చిన్న విషయం అన్న.
చెప్పు.
మొన్న పేపర్లో ఒకటి వార్త వచ్చింది ఏంటంటే, కొందరు జిల్లాల అధ్యక్షులను మారుస్తారు అని. దాంట్లో మా వికారాబాద్ జిల్లా ఉంటే మాకు ఎవరికైనా అవకాశం ఉంది అని.
తాండూరు వాళ్ళకి ఇద్దాం.
తాండూరు పార్టీలకి వెళ్ళి రాజీనామా చేసి వేరే పార్టీలకు పోయి వచ్చి
నోట్లకే ఇస్తాం.
అన్న, ఆయననే ఎందుకు నేను లేనా?
అదే, అట్లయినా సరే.
ఉమ్మడి రంగారెడ్డిలో చేసిన
చాలా మంది ఉన్నారు పార్టీలో.
అట్లయినా సరే.
అంటే ఇంకేం అనుకోలేదు. 7వ తారీఖు
చేస్తే మంచిగా ఉంటుంది.
మీరు చెప్పారు, మీ అభిప్రాయం వద్దంటలేను, చెప్పండి. పార్టీ అభిప్రాయం చెప్తున్నాను. 7 నాడు ఆలోచన చేసి నిర్ణయం తీసుకో. మీ అభిప్రాయం చెప్పొచ్చు, తప్పలేదు.
వేరే ఏం చేసినా చేయకపోయినా వికారాబాద్
ఘోరం సార్ మరి. ఎలక్షన్లో పార్టిసిపేట్ చేయలేదు సార్ మమ్మల్ని.
32 సంవత్సరాలు ఇప్పుడు చూసినట్లు అధ్యక్షులు ఎప్పుడు
ఎవరికి కనీసం నామినేషన్ ఇవ్వలేదు మమ్మల్ని.
మీకు తెలియదా? పోటీ చేస్తున్న విషయం పేపర్లో.
తెలుసు, తెలుసు.
మరి ఆయన తప్పేది.
కాదు సార్, ఇప్పుడు
నేను చెప్తున్నాను.
ఇవాళ టైం నామినేషన్ వేస్తున్న సంగతి తెలియదు కదా సార్.
అమ్మకం తెలియదు ఆయన అట్లా
తెలియదు సార్, తెలియదు సార్, తెలియదు సార్.
తెలియకపోవచ్చయ్యా, అరే రామ, కొంతమంది తెలుసుకోవాల్సిన బాధ్యత ఉన్నది. గమ్ముతున్నారు మీరు.
ఇక అది తాండూరు జనసేన.
ఇది మనం చెప్పడం కాదు కదా.
ఆయన ఇష్టం కాదు కదయ్యా. నేను అట్లా లేను. ఆయన తప్పు చేసిండు, బట్ మనం ఇట్లా మాట్లాడుకోవాలి. బట్ బయట మాత్రం ఎలక్షన్లో
బయట ఎక్కడ మాట్లాడాలి?
సార్, మీ దగ్గర ఆవేదన వ్యక్తం చేస్తున్నాం మేము.
అన్న.
అన్న చెప్పాలి, అన్న చెప్పాలి. ఆయన చెప్పలేదు, నేను ఒప్పుకుంటా. చెప్పిండో చెప్పలేదు, మీకు చెప్పారు కాబట్టి నేను మీ మాట నమ్ముతున్నాను. ఆయన చెప్పినా చెప్పకపోయినా అల్టిమేట్గా మళ్ళీ మనము పార్టీకి అట్లనే అంటున్నాం.
అట్లనే చేసినాం కదా సార్.
అదే.